వికలాంగులకు ఆరు వేల పెన్షన్ను పెంచాలని మరియు తదితర డిమాండ్లతో మార్చి తొమ్మిదిన నాగార్జున యూనివర్సిటీ ఎదురు ఉన్న ప్రాంగణంలో జరగనున్న వికలాంగుల సింహగర్జనకు తరలి రావాలని పలువురు పార్టీ అధినేతలను MRPS, MSP, VHPS శ్రేణులు ప్రత్యేకంగా కలిశారు. ఈరోజు నాగార్జున యూనివర్సిటీ ఎదురు జరిగే మీటింగ్కి రావాలని కృష్ణమాదిగ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణ రెడ్డి గారిని కలిశారు. సామాజిక పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాస్ గారిని కూడా కలిసి వికలాంగుల గర్జనకు రావాలని కోరారు. అదేవిధంగా జై భారత్ నేషనల్ పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ కూడా ఆయన పార్టీ కార్యాలయంలో కలిశారు. అదేవిధంగా వర్ల రామయ్య గారిని కూడా నిన్న ఆయన గృహంలో కలిసి మీటింగ్కి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో VHPS జాతీయ కోర్ కమిటీ సభ్యులు అందే రాంబాబు, VHPS రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గంటేడ సుజాత నాయుడు, MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, MSP నేతలు కూచిపూడి సత్యం మాదిగ, అలాగే MSP సీనియర్ నాయకులు కోట దానియేల్, మందా వెంకటేశ్వరరావు లతో పాటు పలువురు MRPS, MSP అనుబంధ సంఘాల నేతలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా మార్చి తొమ్మిదిన జరిగే వికలాంగుల గర్జన జయప్రదం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా MRPS నాయకులు వికలాంగులకు ప్రత్యేకంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వికలాంగుల డిమాండ్లను పరిష్కరించాలంటే ఈ మీటింగు జయప్రదం కావాలని, అందుకు అందరూ మీటింగు వచ్చి జయప్రదం చేయాలని MRPS శ్రేణులు విహె VHPS నేతలతో పాటు వికలాంగులకు వివరిస్తున్నారు.